పితృవియోగ దుఃఖభారంతో కుమిలిపోతున్న Palamaner నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు, ఏపీసీసీ ప్రతినిధి పార్థసారథిరెడ్డిని మాజీ పీసీసీ అధ్యక్షులు ఎన్ రఘువీరారెడ్డి తదితరులు నేడు పరామర్శించారు. కుప్పంకు చెందిన మాజీ ఎమ్మెల్యే బీఆర్ దొరస్వామినాయుడు గారి కుమారుడైన ప్రముఖ వైద్యులు, టీడీపీ నాయకులు డాక్టర్ సురేష్, మడకశిర మాజీ ఎమ్మెల్యే సుధాకర్ తదితరులు వెంటరాగా నేడు పెద్దపంజాణి మండలం బొమ్మరాజుపల్లె మజరా వలసపల్లె గ్రామంలోని పార్థసారథిరెడ్డి స్వగృహానికి రఘువీరారెడ్డి విచ్చేసి దివంగత గోవిందరెడ్డికి నివాళులు అర్పించి దుఃఖభారంలో ఉన్న పార్థసారథిరెడ్డి ఇతర కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా పార్థసారథిరెడ్డి తన తల్లి, సోదరులు, ఇతర కుటుంబ సభ్యులను రఘువీరారెడ్డికి పరిచయం చేసి తమ తండ్రితో తమకు గల అనుబంధాన్ని గుర్తు చేసుకుని కళ్ళనీళ్లు పెట్టుకోగా రఘువీరారెడ్డి సముదాయించి మనోధైర్యంతో ఉండాలన్నారు. అన్నింటా తనకు తండ్రిగానే గాక ఒక మార్గదర్శిగా తనను అన్ని వేళలా కనిపెట్టుకుని అన్ని పనుల్లో పెద్ద దిక్కుగా ఉండిన తన తండ్రి హఠాన్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని ఉబికి వస్తున్న కన్నీళ్లను అదిమిపట్టి ఆయన జ్ఞాపకాలను మాజీ మంత్రికి పార్థసారథిరెడ్డి వివరించారు. తన తండ్రి వియోగం తనను మానసికంగా చాలా కృంగదీసిందని, కుటుంబ పెద్దగానే గాక ఓ మార్గదర్శిని కోల్పోయానని, ఆయన లేని లోటు ఎవరూ పూరించలేనిదని, ఆయన మరణం తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని గద్గద స్వరంతో పార్థసారథిరెడ్డి వివరించగా, జనన మరణాలు ప్రకృతి ధర్మమని, ఆత్మీయులను కోల్పోయినప్పుడు మనసు వేదనకు గురి కావడం సహజమని, అటువంటి క్లిష్ట సమయాల్లోనే మనోనిబ్బరంతో కుటుంబ సభ్యులకు ధైర్యం చెబుతూ ఇతర కార్యక్రమాలు నిర్వర్తించాలని ఆయన సూచించారు. భౌతికంగా ఆయన దగ్గర లేకున్నా ఆయన ఆత్మ సదా మీ కుటుంబ క్షేమాన్ని కాంక్షిస్తుందని మనోధైర్యాన్ని కల్పించారు. రఘువీరారెడ్డి రాకను తెలుసుకున్న పరిసర ప్రాంతాలకు చెందిన కాంగ్రెస్ అభిమానులేగాక ఆయనతో పరిచయం ఉన్న వివిధ పార్టీలకు చెందిన Palamaner, పుంగనూరు, కుప్పం నియోజకవర్గాలకు చెందిన పలువురు పార్థసారథిరెడ్డి గృహానికి చేరుకుని రఘువీరారెడ్డిని కలుసుకుని ఫోటోలు దిగడంతో పాటు ఆయనతో తమకు గల అనుభవాలను, జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అనంతరం దివంగత గోవిందరెడ్డి సమాధి వద్దకు చేరుకుని నివాళులర్పించి కాసేపు గడిపిన రఘువీరారెడ్డి, డాక్టర్ సురేష్, మాజీ ఎమ్మెల్యే సుధాకర్ తదితరులు పార్థసారథిరెడ్డిని సముదాయించి తిరుగు ప్రయాణమయ్యారు.
సెవెంటీ టూనా seventy three seventy five.
Seventy five.
మా నాన్న కూడా అట్లా ఫిఫ్టీ టూ ఇయర్స్.
ఆయన సెవెంటీ ఫైవ్ లాగా లేడు ఆయన, నాకన్నా గట్టిగా ఉండేవాడు. బుల్లెట్లో జర్నీ చేస్తాడు మా జీప్ తోలుకొని పోతాడు ఆయన.
ఆరేళ్ళు పెద్దోడు నాకు.
మళ్ళీ ఒకవేళ పాత లేకపోయినా కూడా ఎవరిన వస్తే ఏడపోతే కొంచెం నుంచి కోళ్ళు పట్టుకొచ్చి కోసి ఫోన్ చేసి అందరు పోతాడు ఇంటికాడికి ఎవరిన వస్తే.
చిత్రదుర్గలోనే ఉన్నాడు కదా. ఉమ్.
ఆయన ఫ్యాక్టరీ మొత్తం చూస్తా ఉన్నాను.
ఉమ్.
త్రీ ఇయర్స్ ఇంకా పర్మనెంట్గా ఉండిపోయింది. అంతకుముందు ఈడ ఈడ పది ఒక ఆరు సంవత్సరాలు ఉండా, అంతకుముందు పది సంవత్సరాలు నాతో ఉండే.
ఉమ్.
నేను ఇరవై రెండు సంవత్సరాలు చిత్రదుర్గకు వచ్చి, దాంట్లో సెవెంటీన్ ఇయర్స్ నా దగ్గర ఉండే.
ఉమ్.
అంటే ఒక నెలలో ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి వచ్చేది, ఒక టెన్ డేస్ ఈడు ఉండేది, ఒక ఇరవై రోజులు ఆడు ఉండేది. మొన్న కూడా వచ్చి బుల్లెట్లు అంతా ఈఎంని పిలుచుకొని
బుల్లెట్ తోలినాడా?
పండగకు వచ్చినాడు. ఇటుకి పండగకు వచ్చి పండగ మూడు రోజులు ఉండి బోయకొండ గంగమ్మకి బుల్లెట్లు ఇద్దరు పోయి వచ్చినాడు.
ఓ.
అదే ఫోటో, అది బుల్లెట్ ఫోటో.
ఉమ్.
జీప్ కూడా తోలేవాడు.
అందరినీ చూస్తాడు. నువ్వు భోంచేస్తా నువ్వు భోంచేస్తా ఏడ మనిషి కనపడాలి అందరినీ ఏడ వచ్చే వాళ్ళందరినీ మంచి పలకరిస్తూనే ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు అన్నీ ఆయనకు బాగా తెలుసు.
పండక్కి ఇది కజ్జాయిలంతా చేస్తే తీసుకొని పూజ చేసుకొని తీసుకొని వచ్చా.
ఉమ్.
ఇంకా అవి కూడా అట్లే ఉన్నాయి. ఇంకా అంత నన్ను ఇల్లంతా వేసి పంపించాను, చక్లీలు కజ్జాయిలు. పండగకు వచ్చినారు, అన్ని గుళ్ళు తిరిగినారు, ఇద్దరు కొండకు పోయి వచ్చినారు. మాకు కొంచెం బోయకొండ ఫేమస్ ఇక్కడ,
బాగా నాకేం తెలుసు.
ఆడికి పోతాను మామూలుగా.
ఉమ్.
పోయి వచ్చి అంతా వచ్చి ఈడ మూడు రోజులు ఉండండి అంతే. నేను పోవాలా, ఆడవాడు చూసుకోడు, వాడు ఆడపోతాడు ఈడపోతాడు అని ఆమె చెప్పేసి వచ్చి సాయంత్రం ఆరు గంటలకు వచ్చేటికి రాత్రులు ఎనిమిది గంటలకి ఉండప రాత్రిలో అంటే, లేదు లేదు నేను ఫ్యాక్టరీ కాడికి పోవాలప్ప, మూడు రోజులు అయిపోయింది పోయా.
ఉమ్.
అంతకు ముందు రోజు పోయింటి నేను ఫ్యాక్టరీ కాడికి. సుస్తయింది అని అన్నాడంట. తర్వాత నీళ్ళు తాగి నువ్వు రాకుండా ఏం చేస్తున్నావు ఆడ అట్లా ఉంటే అంటే, వస్తా ఉన్నానుపా అని కార్లో కూర్చొని మళ్ళీ ఒక పది కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఎందుకో నాయన సరిగా మాట్లాడలేదని అన్న మన మేనేజర్ పిల్లోడు, ఈరా ఫోన్ అంటే యాలనైనా యాలనైనా అంటే లేదు లేపా ఏమో సుస్తు అవుతుంది వస్తా ఉన్నాను అంతే లాస్ట్ మాట. అక్కడి నుంచి ఆ మాట మాట్లాడిన తర్వాత ఫైవ్ మినిట్స్ అంతే హాస్పిటల్ వాళ్ళు వచ్చి స్ట్రక్చర్ తీసుకొని వచ్చి నేను నాయనా నాన్న అని అంటే ఇట్లుండే ఇట్లానా తీసుకుని లోపలికి పోయి మనం మళ్ళీ ఎవరిని రానిలే ఒక ten minutes. After ten minutes వచ్చాయినా లేదు,
Massive attack, first attack.
Chest pain ఏం చెప్పలే.
చెస్ట్ పెయిన్ అనే చెప్పినాడంట. ఎందుకు ఇంట్లో కాదు ఫ్యాక్టరీ కాడ ఆడ ఆఫీసు అట్మాస్ఫియర్ ఉండేదానికి రూము బాత్రూమ్స్ అన్ని
ఇంట్లో కాదు, ఇంట్లో చెప్పలే.
అంటే కంప్లైంట్ ఏంటి ఫస్ట్?
ఫెసిలిటీస్.
సుస్తా చెస్ట్ పెయిన్?
సుస్తు సుస్తయింది నీరసంగా. నేనంటే పది తొమ్మిది ముక్కాలు అయింది కదా నాయన, ఇంకా అన్నం తినలేదేమో నువ్వు అట్లా అయిందంట.
చెమటలు పట్టడం ఫుల్గా.
అది మామూలే కదా ఇడా అని అన్నాడు ఆయన.
చెస్ట్ అదే హార్ట్ అటాక్.
షుగర్ లేదా?
షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు.
అంటే.
లాస్ట్ వన్ ఇయర్ అయ్యా రెగ్యులర్ చెకప్ ఇయర్లీ వన్స్ చేసుకునేవాడు. ఆ చెకప్లో కూడా ఏమీ లేదు, కొలెస్ట్రాల్ కూడా లేదు.
అంతే.
డాక్టర్ చెప్పాలి.
How do you read it?
Silent M I, to be silent M I. Silent M I అంటే మనకి ఏం పెయిన్ గిన్ ఏమి ఉండదు జనరల్గా.
అంటే అది ఓన్లీ డయాబెటిక్ వాళ్ళకి ఆ పెయిన్ ఉండదు, కానీ నాన్ డయాబెటిక్ పెయిన్ ఉండాలి కదా.
డయాబెటిక్ డయాబెటిక్ పేషెంట్స్కి వస్తుంది. ఉండాలి మరి ఆయన.
ఉండాలా, స్వెట్ రావాలా?
స్వెట్టింగ్స్ ఉన్నాయి.
స్వెట్ స్వెట్ అయినాడా బాగా?
ఆయన సెట్ అయింది.
ఇంకోటి నేను టయానికి తిన్నప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కడంటే అక్కడ పెయిన్ వస్తుంది. మామూలే కదా అని ఉంటారు. అది దానివల్ల అది
నెగ్లెక్ట్
మేజర్ ఇష్యూ అదే.
గ్యాస్ట్రిక్ ట్రబుల్, స్ట్రోక్ అనేది తెలుసుకోలేకపోతారు.
చాలామంది అక్కడ అక్కడే మిస్టేక్ చేస్తారు.
అక్కడే ఇది అవుతారు.
ఇమీడియట్గా ఒక ఈసీజీ తీసి చూసేసుకుంటే బెటర్ ఆల్వేస్.